నర్సారావుపేట బీసీ కాలనీలో ఖాళీ స్థలాల్లో పెరిగిన మొక్కల వల్ల పాములు తిరుగుతున్నాయని ఆ ప్రాంతవాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నర్సారావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పర్యటిస్తోన్న సమయంలో ఓ పక్క మాత్రమే శుభ్రం చేసి మరొక పక్క విస్మరిస్తున్నారని ఆరోపించారు. ఎవరైనా మున్సిపల్ కార్మికులను ప్రశ్నిస్తే ఖాళీ స్థలాల యజమానులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కోరడం తమను ఆవేదనకు గురిచేస్తోందన్నారు. ముఖ్యంగా రాత్రి పది గంటల సమయంలో గంజాయి సేవించే వాళ్ల ఖాళీ స్థలాల్లో తిష్టవేయటం మరింత ఇబ్బందికరంగా ఉందన్నారు. అందువల్ల స్థలాల్లో పెరిగిన మొక్కలను తొలగించడం, మురుగు కాలువలను శుభ్రం చేయడం, దోమలు లేకుండా ఫాగింగ్ చేయాలని ఆ ప్రాంతవాసులు కోరుతున్నారు.
అంతవరకు స్థలం అయితే బాగా చేపించారు. ఆ రోజు అరవింద్ బాబు వచ్చినప్పుడు ఒక గంటలో వచ్చి బాగా చేపించారు. ఇదైతే ఇలాగే వదిలేశారు.
ఆ స్థలం ఆయన ఎవరు అసలు రావట్లేదు.
వాళ్ళకి ఫోన్ చేయమంటే ఏమో మా చేస్తుంటే మేము రాము, మీ అంతవరకు మీరు తీపిచ్చుకోండి, దీంతో మీకు సంబంధం ఏందని వాళ్ళు అడుగు వాళ్ళు చెప్తున్నారంట. మేమైతే రామని. అతను ఫోన్ చేస్తే ఏమో వాళ్ళు ఫోన్ ఎత్తట్లేదమ్మా, మేమేం చేయాలని వాళ్ళు అంటున్నారు. ఈ కొంచెం కూడా బాగా చేపిస్తే మాకు కూడా భయాలు పోతాయి. చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు.
రాత్రి కూడా వచ్చింది పాము, రాత్రి.
ఆ విధంగా పాములు రాత్రి వస్తున్నాయి, పొగులు పిల్లలు ఆడుకుంటూ ఉంటారు అటు ఇటు తిరుగుతా. మరి ఆ విధంగా వదిలిపెట్టారు, స్థలాలు కొన్నారు, వదిలిపెడుతున్నారు. మరి ఈ పరిస్థితి ఏంది?